ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి pawan kalyan సారథ్యంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చోటు చేసుకుంటున్న హత్యలు, అత్యాచారాలు, దాడులకు వ్యతిరేకంగా దేశ రాజధాని వేదికగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన దీక్ష విజయవంతమైంది. చంద్రబాబు ప్రభుత్వంలో రాష్ట్రంలో క్షీణించిన శాంతి భద్రతలు, దాడులపై ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద వైసీపీ నిర్వహించిన ఆందోళనకు జాతీయ స్థాయి ప్రతిపక్షాల నుంచి మంచి స్పందన లభించింది. వివిధ జాతీయ పార్టీల నాయకులు, అధికార ప్రతినిధులు, లోక్సభ సభ్యులు దీనికి హాజరయ్యారు. సమాజ్వాదీ పార్టీ అధినేత అఖిలేష్ యాదవ్, శివసేన నాయకుడు సంజయ్ రౌత్, ప్రియాంక చతుర్వేది, తృణమూల్ కాంగ్రెస్ నేత Nadimul Haque, Aam Aadmi Party, AIADMK, Indian Muslim League నాయకులు ఇందులో పాల్గొన్నారు. Ysrcpకి మద్దతుగా నిలిచారు. ప్రతిపక్షాల ఉమ్మడి సంకీర్ణ కూటమి ఇండియా నుంచి అనూహ్యంగా మద్దతు లభించింది. ఈ కూటమిలో దాదాపు అన్ని భాగస్వామ్య పక్షాల నాయకులు, ఎంపీలు ఈ ఆందోళనలో పాల్గొన్నారు. Ysrcpకి తమ సంఘీభావాన్ని తెలియజేశారు. చంద్రబాబు, పవన్ పాలనపై విమర్శలు గుప్పించారు. ఈ ఆందోళన విజయవంతం కావడం Ysrcp క్యాడర్లో జోష్ పెరిగింది. ఈ క్రమంలో ys jagan నేడు మీడియా ముందుకు రాబోతున్నారు. ప్రెస్ కాన్ఫరెన్స్ ను నిర్వహించనున్నారు. తాడేపల్లిలో పార్టీ కేంద్ర కార్యాలయంలో ఈ ప్రెస్ మీట్ ఏర్పాటైంది. 5 సంవత్సరాల తమ ప్రభుత్వ హయాంలో వివిధ శాఖలు, విభాగాల్లో ఎన్నో అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ చంద్రబాబు ఇటీవలే విడుదల చేసిన శ్వేత పత్రాలపై కౌంటర్ అటాక్ కు దిగనున్నారు జగన్. రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టు, శాంతి భద్రతలు, ప్రభుత్వం చేసిన అప్పులపై సమగ్రంగా వివరణ ఇవ్వనున్నారాయన. పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ద్వారా వాస్తవ పరిస్థితులను ప్రజలకు వివరించనున్నారు. 2014 నుంచి 2019 మధ్యకాలంలో అధికారంలో ఉన్న చంద్రబాబు పాలన, 2019 నుంచి 2024 మధ్య కొనసాగిన తన ప్రభుత్వ పనితీరును అంశాల వారీగా స్పష్టతను ఇవ్వనున్నారు. జాతీయ మీడియాను ఆహ్వానించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ మీడియా సమావేశంలో జగన్ కొన్ని కీలక ప్రకటనలు చేస్తారనే అంచనాలు ఉన్నాయి. ఇండియా కూటమిలో చేరడమా లేక బయట నుంచి మద్దతు ఇవ్వడమా అనే విషయంపై జగన్ ఓ క్లారిటీ ఇస్తారని అంటున్నారు.